వాడి పేరు.
గుర్తుంది బాబా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాం. ఈరోజు మీకోసం వీడియో ఏంటంటే, మనకి కొత్తగా ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది. అరకు వెళ్ళే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ 2024లో ఏవైనా అరకులో కొత్తగా ఏమైనా అంటే టూరిస్ట్ ప్లేస్లు ఏమైనా స్టార్ట్ అయ్యా ఏంటా అనేసి వీడియో తీయమన్నారు ఫ్రెండ్స్. అందుకనే వాళ్ళ కోసం కొత్తగా ఏమేమి ఉన్నాయి చూడడానికి వెళ్తున్నాం. వైజాగ్ నుంచి వెళ్ళేటప్పుడు అందరికీ తెలిసిందే దారే, పెందుర్తి ఎస్కోట మీదుగా అరకు వెళ్తాం. అరకు స్టార్ట్ పెందుర్తి ఎస్కోట అవన్నీ దాటిపోయిన తర్వాత రోడ్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా చక్కగా చక్కటి వాతావరణం, ఎటు చూసిన పచ్చటి చెట్లు, కొండలు, కొండలు తాకుతూ మేఘాలు అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రోడ్లో వచ్చేది ఇదే మొదటిసారి నేను. ఇక్కడ టోల్ గేట్ కూడా ఉంది ఫ్రెండ్స్. కార్లో వచ్చేవాళ్ళు ఇక్కడ టోల్ గేట్ ఉంది, గమనించగలరు. కొండలు చూస్తున్నారు కదా, ఇంకా ఎంటర్ అవ్వకముందే ఇలాంటి వ్యూ రావడం చాలా బాగుంది. టిఫిన్ టైం అయింది, పిల్లలతో టిఫిన్ చేసి బయలుదేరదామని ఇక్కడ మిలిటరీ క్యాంటీన్ ఉంది, అక్కడ టిఫిన్ చేసాం. మళ్ళీ అక్కడ టిఫిన్ చేసి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. రోడ్డు మొత్తం కూడా ఎక్కడో అక్కడ వర్షం పడి అప్పుడే ఆగినట్టుంది. ఇక్కడ ఎనీ టైం ఎప్పుడు రోజుకు ఒకసారైనా వర్షం పడుతుందంట. మేము బై రోడ్లో వెళ్ళేటప్పుడు వ్యూ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పిల్లలు మా వైఫ్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, రోడ్లన్నీ తడిగానే ఉన్నాయి. ఘాట్ రోడ్లు ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే కేర్లెస్గా డ్రైవ్ చేస్తే మాత్రం యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఒకే రూట్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ వెళ్ళాలి ఫ్రెండ్స్. అరకులో స్టార్ట్ అయినప్పటి నుండి కోతులు విపరీతంగా ఉంటాయి ఫ్రెండ్స్. మంకీస్ దారి పొడుగున ఉంటూనే ఉంటాయి. చూస్తారు కదా, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా మేమందరం కలిసి బైక్లో చూద్దామని ఫస్ట్ బుర్రా కేవ్స్ చేరుకున్నాం ఫ్రెండ్స్. బుర్రా కేవ్స్ స్టార్టింగ్ ఇది. ఇక్కడ బుర్రా కేవ్స్ చేరుకోవాలంటే ట్రైన్లో కూడా రావచ్చు. రోడ్లో వచ్చాం కదా, చూద్దాం ఒకసారి బుర్రా కేవ్స్ ఎలా ఏంటి అక్కడ పరిస్థితి ఏంటని. షాపులు చూస్తున్నారు మీరు. బుర్రా కేవ్స్ స్టార్టింగ్లో ఈ లైన్గా షాపులు ఉంటాయి. షాపులో మీకు ఈ కొండ ప్రాంతంలో దొరికేవన్నీ దొరుకుతాయి. ఇప్పుడు మీరు చూస్తుంది రోప్వే. ఈ రోప్వే ఇప్పుడు ప్రజెంట్ పని చేయట్లేదు ఫ్రెండ్స్, మరి ఏమైందో ఆపేశారంట. హరిత రెస్టారెంట్ కూడా ఉంది దగ్గరలో. లగేజ్ పెట్టుకోవడానికి ఇక్కడ క్లాక్ రూమ్ కూడా ఉంది. లగేజ్ బ్యాగ్కి ఒక 20 రూపీస్ తీసుకుంటున్నారు ఒక బ్యాగ్కి. మనం బ్యాగులు పెట్టేసి చూస్తున్నాం. అరకు మొత్తం స్టార్టింగ్ నుంచి ఆఖరికి బుర్రా కేవ్స్ దగ్గర ఈ కోతులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. జాగ్రత్త పిల్లల్ని. మేము టికెట్ తీసుకొని లోన్కి వెళ్ళాం. పెద్దవాళ్ళకి 80 రూపీస్, చిన్నవాళ్ళకి 60 రూపీస్. చూస్తున్నారు కదా, కోతులు చాలా ఎంజాయ్ చేస్తున్నాయి. కోతులు బాగా ఎంజాయ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి అంటే మనం అరకు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు లాస్ట్ చూస్తున్న మీరు చూస్తున్న వీడియో వర్క్ మొత్తం కోతులు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్న బోర్డ్స్ అవి బుర్రా గృహలు ఎలా ఏర్పడ్డాయి ఏంటి అని దాని తాలూకు మొత్తం బయోడేటా. అది చదివితే మనకి గైడ్ అవసరం ఉండదు. గైడ్ కూడా ఉంటాడు, 200 రూపీస్ తీసుకుంటాడు లోన బుర్రా గృహల్లోన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికని, అవి ఎలా ఏర్పడ్డాయి ఏంటి అనేది. లాస్ట్ టైం అనుకున్న ప్లేస్ వచ్చింది, మనం ఎప్పుడెప్పుడా చూద్దాం అనుకున్న బుర్రా గృహలు వస్తాయి. బుర్రా గృహలు స్టార్టింగ్లో దేవుడు, ఏ దేవుడు మనకు తెలీదు, దేవుడు గుడి టైపు దండం పెట్టుకొని గోవిందా అనుకొని మెట్లు దిగడమే. చాలామంది స్టార్టింగ్లోనే వ్యూ పాయింట్ బాగుంటుందని ఫొటోస్ అన్ని తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మనం కూడా చిన్న చిన్న స్టైల్స్ అన్నీ ఇచ్చాం అని లైటింగ్ అన్ని డెవలప్మెంట్ బాగుంది. బుర్రా గృహలు అనేవి మీరు ఎన్నిసార్లు చూసినా ఇక్కడికి వస్తే ఏదో తెలియని సంతోషం అన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గృహలో లోనికి వెళ్ళినప్పటి నుంచి ఎండింగ్ వచ్చినంత వరకు మా పిల్లలు, మా వైఫ్ అందరూ, వదిన వాళ్ళందరూ కలిపి అరిచి అరిచి గోల పెట్టేశారు. ఆ వచ్చే రీసౌండ్ని ఎంజాయ్ చేస్తూ చాలా బాగా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యారు అవన్నీ చూస్తూ. బుర్రా గుహలు మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మర్చిపోకుండా మాత్రం మీరు విజిట్ చేయాలి. చూస్తున్నారు కదా, జనాలు కూడా ఎక్కువ మందే ఉన్నారు. వీళ్ళు అల్లరి చూస్తున్నారు కదా, వాళ్ళందరూ రియాక్షన్ ఏంటి అనుకుంటున్నారు, ఎక్కడి నుంచి కొండలందరూ వచ్చేసారు, అరకు ఏంటి అని చూస్తున్నారు. గుహలో శివుడి లింగం ఉంది, దాన్ని జనాలందరూ దండం పెట్టుకొని దేవుడా బాగుండాలి అని దండం పెడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. గృహ ఎప్పుడు మీరు ఎప్పుడు వచ్చినా సరే ఆ వాటర్ పడుతూ చూస్తున్నారు కదా మీరు, ఆ వాటర్ పడుతూ గృహ మొత్తం తడిగా ఉంటుంది. ఆఖరికి ఫారినర్స్ కూడా వాళ్ళు కూడా విజిట్ చేస్తున్నారంటే ఈ గృహలకి ఎంత అంటే విశిష్టత ఉందనేది మీరు గమనించగలరు. మనం ఎక్కడెక్కడ ఫారినర్స్ వస్తున్నారు, మనం వెళ్ళకపోతే ఎందుకు ఫ్రెండ్స్, కంపల్సరీగా వెళ్ళాల్సిన ప్లేస్ అది. చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, లోన ఫొటోస్ తీస్తారు, ఫొటోస్ కడిగేసి ఒక ఫోటో రూపంలో ఇస్తారన్నమాట. 50 100 తీసుకుంటున్నారు. ఒక మెమరీ కింద ఉంచుకోవడానికి బాగుంటుంది. లైటింగ్ చూసారా, కెమెరాలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ లోను మాత్రం మంచిగా చాలా చక్కగా ఉంటుంది. నేను చెప్పాను కదా ఫొటోస్ అదే.
కానీ లోన మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. నేను ఇదివరకు చాలాసార్లు చూసాను, ఎప్పుడు చూసినా కొత్తగా చూస్తున్నట్టే అనిపిస్తుంది. అందుకని ఎప్పుడు చూడని వాళ్ళైతే కంపల్సరీగా చూడండి, చాలా బాగుంటుంది. ఆ కొండలు తడిచిపోయి వచ్చే వాటర్ని మా వైఫ్ పిల్లలు అదేదో తీర్థం టైపు తల మీద వేసుకొని ఇవన్నీ నా మీద కూడా వేసేస్తున్నారు. ఓకేలే, ఎవరి సంతోషం వాళ్ళది. చూస్తున్నారు కదా, కొండ మొత్తం ఎనీ టైం కంటిన్యూ తడుస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. గృహలోకి వచ్చిన తర్వాత చాలా షార్ట్స్ చేసాం ఫ్రెండ్స్. షార్ట్స్ చూడడానికి అంటే ఫన్నీ కోసం ట్రై చేసాం, కొత్త కదా, అలాగా అలవాటు అవుతుందని చేసాం. ఒకసారి మీకు ఖాళీ ఉంటే మాత్రం షార్ట్స్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా చూడడానికైతే నచ్చుతాయి అనుకుంటున్నాను. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ ఉంది కదా, మూవీలో సాంగ్ కూడా చేసాం, చెక్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు వరకు మీరు బుర్రా గృహాలు అన్నీ చూసారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కటికి వాటర్ ఫాల్కి వెళ్తున్నాం. ఆ వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ లోపు మీకు ఈ వీడియోలో ఏమైనా తెలుసుకోవాలన్నా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకేమైనా వీడియోస్ చేయాలన్నా మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మాకు కొద్దిగా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా ఏ వీడియోస్ చేయాలన్నా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాం మీకోసం. మర్చిపోకండి. Thank you friends, bye bye, tata, see you. Next Katiki water fall దగ్గర కలుద్దాం. బాయ్.